Hello friends, welcome back to our channel. విగ్రహానికి పాలు తాగడం, శివుణ్ణి పూజిస్తున్న పాము, ఆవు గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడం, ఆంజనేయుడు కళ్ళు తెరవడం, గణపతి కొబ్బరికాయ రూపంలో ఉండటం, రాముడు కన్నీరు కారుస్తున్నట్లు ఉండటం, ఇలాంటి విచిత్రమైన సంఘటనలు మనం చూస్తూనే ఉంటాం, వింటున్నాం కూడా. చాలామంది భగవంతుడికి మహిమ ఉందని బలంగా నమ్ముతారు. ఇలాంటి సంఘటనలు వారి నమ్మకాలను నిజం చేస్తున్నాయి. వివరాల్లోకి వెళితే దేవుళ్లనే కాదు, ప్రకృతిలోని జంతువులను, పక్షులను కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిచే సంప్రదాయం భారతీయులదే. అందుకే రాతిలో కూడా దేవుని ప్రతిమను పూజిస్తారు. సాధారణంగా దేవతా విగ్రహాలు మనకు కళ్ళు మూసుకుని లేదా సగం తెరిచి కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ ఒక్కసారిగా అమ్మవారి కన్నులు తెరవడం, ఇదంతా అమ్మవారి మహిమ అని చెప్తున్నారు. అమ్మవారి లీలలతో ఇలా జరిగిందని దీన్ని కొందరు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఈ విషయం కాస్త వైరల్గా మారింది. వరంగల్ నగరంలోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో గోదాదేవి అమ్మవారు కళ్ళు తెరిచి చూడగా అద్భుత దృశ్యం కనిపించిందని భక్తులు చెబుతున్నారు. అమ్మవారు కుడి కన్ను తెరిచిందన్న ప్రచారం జరగడంతో ఈ అద్భుతాన్ని చూసేందుకు భక్తులు బారులు తీరారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు గంటల తరబడి క్యూలో ఉన్నారు. కన్నులు తెరిచిన అమ్మవారు దర్శనానికి వచ్చిన ఓ భక్తురాలని ఆశీర్వదించడంతో స్థానిక ప్రజలు భక్తిభావంతో ఊగిపోయారు. ఇదిలా ఉంటే మరోవైపు భాగ్యనగరంలో మహాద్భుతమైన ఘట్టం చోటు చేసుకుంది. అమ్మవారి ఆలయంలో మహిమాన్వితమైన వింత సంఘటన భక్తులకు దర్శనమిస్తోంది. ఆలయానికి వచ్చిన భక్తులు ప్రసాదంగా సమర్పిస్తున్న పాలను తాగుతుండటంతో అందరూ ఆశ్చర్యానికి గురవుతున్నారు. మియాపూర్లోని మదీనాగూడ పోచమ్మ దేవాలయానికి భక్తులు పోటెత్తారు. అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. దీంతో ఆలయం మొత్తం పోచమ్మ తల్లి నామస్మరణతో మారుమ్రోగింది. దేవాలయంలో 3 రోజులుగా కొనసాగుతున్న ఈ అద్భుతాన్ని చూసేందుకు భక్తులు బారులు తీరారు. చెంచాలతో పాలు తీసుకుని అమ్మవారి నోటు వద్ద ఉంచితే వాటిని తాగుతున్నట్లుగా చెబుతున్నారు. ఈ ఆలయంలో అమ్మవారు స్వయంభువుగా వెలిసినట్లు చెబుతున్నారు ఆలయ పూజారి నవీన్. ఈ వింతైన ఘటన గురించి 3 రోజుల క్రితం కమిటీకి తెలుపుగా వారు కూడా అమ్మవారికి పాలను నైవేద్యంగా సమర్పించినట్టు తెలిపారు. శుక్రవారం అమ్మవారికి చాలా పవిత్రమైన ప్రత్యేకమైన రోజుగా నమ్ముతారు. ఈ క్రమంలోనే ఇలాంటి ఆశ్చర్యకరమైన ఘటన చోటు చేసుకోవడంతో అమ్మవారి పట్ల మరింత భక్తిభావంతో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇలాంటి అరుదైన ఘటనలు ఇటీవలి కాలంలో చాలా చోట్ల చోటు చేసుకుంటున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.